ఫ్రెండ్స్, బయట అయితే వర్షం బాగా పడుతుంది. ఉమా ఏం చేస్తున్నా చూద్దాం ఒకసారి. ఏం చేస్తున్నా ఇవాళ?
ఇంకా అంట్లు తోముతున్నా, అన్నం కూర పొయ్యి మీద వేసా, కొద్దిగా చేత వారు పోసా, డబ్బా నిండింది.
ఆ వర్షం ఎట్లా పడుతుంది చూడు బయట.
వర్షం పడితే గొడిగేస్తాను వెళ్ళు, నీకేమైంది? మళ్ళీ ఆడదాకా పోవద్దు నేను వర్షంలో.
చెత్త బండలు రారా?
వాళ్ళు రోజు మార్చి రోజు వస్తారు. ఈ వర్షాకాలం ఎప్పటికప్పుడు బాగా పోసుకుంటేనే శుభ్రంగా ఉండిద్ది.
దీని మీద ఏంటి అదేంటి?
పెద్ద కుక్కర్లో అన్నం, దీంట్లో సాంబార్.
ఇక్కడ గంజి ఏంది పెట్టు?
నా షాపు పడుతున్నాయి కదా వర్షాలు, మెల్లగా అక్కడ కొంచెం రేకు పగిలినట్టుంది, నీళ్ళు కారుతున్నాయి.
ఎక్కడ
అక్కడ మిషన్ల మీద కూడా కారుతుంది.
గోళ్ళ మొత్తం పదన వచ్చేస్తున్నాయి.
ఈ పడే వర్షాలకి అసలు గోడలేని పదును వస్తాయి, వానలు ఎంత తక్కువ పడుతున్నాయి. మామూలుగా అయితే ఇల్లు అసలు కారదు, ఈ నా స్టాపుగా పడుతున్నాయి కదా, గోడలన్నీ నింపుకొని డ్రాపులు డ్రాపులుగా పడుతున్నాయి నీళ్ళు. బట్టలు అయిగో ఇంట్లోనే ఆరేస్తున్నా, బయట ఆరేసిన ఇంకా ఆరలా. ఆడబెడితేనే ఎక్కువ అవుతాయి, ఎప్పటికప్పుడు పిండేస్తేనేమో చల్లగా ఆరట్లా. ఫ్రెండ్స్ ఇదిగోండి, కరెక్ట్గా కరెంట్ బోర్డు మీద నీళ్లు కారుతున్నాయి. మా ఆయన అయితే కవర్ ఇట్లా వేసాడండి బోర్డుకి, ఏడొక గంజి అయితే పెట్టాము. కరెక్ట్గా మిషన్ మీద అయితే కారుతుంది. ఇంకా ఇది ముందుకు జరిపామంటే నడవటానికి దారి ఉండదు, అందుకని ఇలా కవర్ చేసామండి. వర్షాకాలం మా తిప్పలు చూడండి. నార్మల్గా అయితే వర్షం పడితే అంతేం కారదు, కానీ మూడు రోజుల నుంచి పడతానే ఉంది కదా, అంత గోడలన్నీ నిమ్ముకున్నాయి. అందుకని
ఇక్కడ అదిగో ఏది అక్కడ ఉందా? ఆ పైన రేకు ఎక్కడో పగిలినట్టుంది.
ఈ సీలింగ్ నుంచి కారుతుంది.
ఆ సీలింగ్లోకి వచ్చి ఆ పైన ఎంత స్టాక్ అయినా ఏమో ఏం అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళి సభ్య దీంట్లోకి వెళ్ళి అట్లా ఇక్కడ కారుతుంది. ఇందాకైతే పెద్ద అని వచ్చింది. కిచెన్లో కూడా బాగా వచ్చినాయి నీళ్ళు
అది అక్కడ కూడా కొద్దిగా గోడలన్నీ ఎలాంటి గోడలన్నీ నిమ్ముకుంటాయిలే, రేకులు ఇల్లు కదా.
మొత్తం పైదాకా
ఇది ఒకటనే కాదు, ఇక నా స్టాప్గా కురిసిందంటే వర్షం గోడలన్నీ నాంతే చెమ్మ వస్తాయి. ఇక బట్టలు అయితే వేయలేదండి వాషింగ్ మిషన్లో, ఎందుకంటే బోర్డులు తడిసి ఉన్నాయి కదా, ఎందుకులే అనేసి వేయలేదు, తర్వాత వేసుకోవాలి. మా అమ్మాయి ఫ్రెండ్స్ ఇటు కూడా అంతా గోడలన్నీ నీళ్లు కారుతున్నాయి అండి. ఇవాళ పంపు కూడా వచ్చిద్ది, మోటార్ పెట్టాలంటే కొద్దిగా భయంగా ఉంది. అప్పటి వరకన్నా వర్షం తగ్గిద్దో లేదో చూడాలండి. వర్షాకాలం అయితే ఇలా నీళ్ళ మోటార్లు పెట్టాలన్నా కొద్దిగా కరెంట్ బోర్డులు ఆన్ చేయాలన్నా జాగ్రత్త అయితే ఉండండి ఫ్రెండ్స్. నేను కూడా ప్రస్తుతానికైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేయటం అలాంటివి ఏం చేయట్లేదు. ఒక వంట చేసి మా ఆయన్ని అయితే పంపించేస్తాను ఫస్ట్. వర్షం వస్తుంది కదా, మరి ఇంటికాడ ఉంటావా పనికి వెళ్తావా అంటే ఆయనకు అర్జెంట్ ఉందట పని, వెళ్తాను లోపల పనే కదా ఇబ్బంది ఏం లేదులే అని అయితే అంటున్నాడు. బట్టలు చూడండి ఇక్కడ ఆడ ఇక్కడ ఆడవేసాను, ఇగోండి. అంటే మెయిన్ ఇప్పుడు పిల్లలు వేసుకోవడానికి కావాలి కదా. ఇదిగోండి సాయి అయితే ఈ షర్ట్లు టీ షర్ట్లు ఎక్కువ వేసుకుంటాడు కాబట్టి ఫ్యాన్ కింద నైట్ అంతా ఫ్యాన్ కింద వేసాను. ఆర్ని అండి, బాగానే ఆర్ని. పాపయ్యను బాబు వేసాను. ఇంక మాయ అయితే బయటే ఉన్నాయి, ఇంకా అవి ఎప్పుడు కారతీయో తెలీదు. వర్షం పడతానే ఉంది కదా, ఆ చెమ్మకు కూడా ఆరం తొందరగా. మెయిన్ మెయిన్ కావాల్సినవి అయితే ఒక తువాల మొహం కడుక్కున్నప్పుడు తుడుచుకొని అట్లా. ఫ్రెండ్స్ ఇగోండి ఒకసారి చూడండి, ఇన్ని బట్టలు అయితే వచ్చున్నాయండి. ఇందులో బ్లౌజులు కుట్టేటివి ఉన్నాయి, వర్క్లు వేసేటివి ఉన్నాయి. ఇవన్నీ ఈ ఈ టూ డేస్ లో నుంచి వచ్చినాయనండి. ఇంకా అందుకని ఇక్కడే పెట్టేశాను. ఇంక వినాయక చవితి నెక్స్ట్ దసరా దసరా టైంలో అయితే ఇంకా ఎక్కువ వచ్చేస్తాయి అండి బట్టలు. ఆ లోపు అనేది ఇవి క్లియర్ చేసుకోవాలి. ఇంకా వీటి మీద ఎక్కడ నీళ్ళు పడతాయి అనేసి కంప్యూటర్ మిషన్తో పాటు ఇలా కవర్ చేసేసాను అన్ని. ఇవాళ అయితే ఒక బ్లౌజ్ కటింగ్ వీడియో పెడతానండి. కొద్దిగా సింపుల్ శారీకి హ్యాండ్స్ అనేది సింపుల్ డిజైన్ ఎలా పెట్టుకోవాలి, అలాగే కొలతలు ఎలా కట్ చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. మా అమ్మాయి ఏదో చేస్తుంది,
బాగా అయిపోయింది, అయిపోయింది. సిమ్లో పెట్టి
సాగిందని తెలుసు.
పోపులు ఏమేమి వేస్తారు హరిత నువ్వు చెప్పు. నువ్వు స్పెషల్ చేస్తావు కదా.
ఫ్రెండ్స్ సింపుల్ గా సాంబార్ రెసిపీ చేసుకోవటం ఎలా అంటే, ఫస్ట్ కందిపప్పు ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ అందులోనే కూరగాయ ముక్కలన్నీ కోసేసుకోవాలి. కొంచెం అంత చింతపండు పులుసు కూడా వేసుకోవాలండి. మళ్ళీ ఒక రెండు మూడు విజిల్లు పెడితే పప్పుతో పాటు ఇగోండి కూరగాయలు ఇంత మంచిగా ఉడికిపోతాయండి. ఇంకా తీసేసి సరిపోయినంత వాటర్ వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. అండి. ఎంత సింపుల్ గా అయితే సాంబార్ అనేది చేసుకోవచ్చు. పూర్తిగా చూపిలేదండి, ఈసారి మళ్ళీ ఎప్పుడైనా చేసేటప్పుడు చూపిస్తాను.
వర్షం మళ్ళీ పెరిగిందబ్బా, ఆగేటట్లేదు ఇలా వర్షం.
ఇంతలో వానలో పని కట్టుపోతా.
ఇలా అర్జెంట్ అని వాళ్ళు వస్తున్నారు.
ఇందాక పప్పు అది ఉడకబెట్టేటప్పుడు కరెంటు పోయిందండి, అందుకని పూర్తిగా చూపిలేకపోయాను. మళ్ళీ ఒకసారి సింపుల్ గా సాంబార్ ఎట్లా చేసుకోవచ్చు చూపిస్తాను. కొద్దిగా ఫైనల్ కొంచెం ఉప్పు వేసి మసాలా పెడితే సాంబార్ రెడీ. వర్షాలు చూడండి ఎంత వర్షం పడుతుందో. బట్ అందరూ పిల్లలు చూడు బడికి అట్ట వెళ్తున్నారు, నువ్వెందుకు పోరా?
ఇంత వర్షంలో పోయి ఏం చేస్తాలే, కానీ పోయిన వాళ్ళందరి తలకి పంపకపోతేనే మంచిది నాకు తెలిసి వర్షాల్లో కూడా.
ఫ్రెండ్స్ వర్షాలు అయితే బాగున్నాయండి. ఏమన్నా అర్జెంట్ పనులు ఉంటే అవి చూసేసుకొని ఇంట్లోనే అయితే ఉండండి. ఇంత వర్షాలకైతే బయటికి వెళ్ళి ఇబ్బంది పడకండి. కొన్ని ప్రాంతాలు కూడా మునిగిపోతున్నాయి కాబట్టి మనం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంట్లో కూడా గోడలు నింపుకుంటున్నాయి కాబట్టి కరెంటు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మాకైతే చూడండి వర్షం చూడండి.
ఇది పప్పు చారా సాంబారా?
సాంబారే
పప్పు చారుకి సాంబారు తేడా లేకుండా.
ఏంటి మునక్కాయలు, సింపుల్ సాంబార్ ఇది, బాగా ప్రాసెస్ ఉండదు అనమాట. అంటే కొంతమంది సాంబార్ కుదరవు అని అంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు సింపుల్ గా.
ఇప్పుడు మన ఇంట్లో ఇష్టంగా తినేది ఎవరు వాటిని?
వీటినా పిల్లలు ఇద్దరు తింటారు.
అదే పైగా లేసేసి.
సాయి తింటాడు, హారిక దిగుద్ది, పిల్లలు ఇద్దరు తింటారు. మా వంటలు బాగానే ఉంటాయండి, కాకపోతే కొంచెం కారం తక్కువ వేస్తాను. సాయికి కూడా తినిపియాలి కాబట్టి కొంచెం కారం అనేది తక్కువ వేస్తాను. ఇటు చూడండి, సాంబార్ చేసిన పప్పుచారు చేసిన నేనైతే ఈ సాంబార్ పౌడర్ అనేది వేయను. మా అమ్మాయి అయితే అవి స్టార్ట్ చేసింది కానీ చెప్తుంది సాంబార్ పొడి అమ్మ బాగుంటాయి అని. వర్షం బాగా పడుతుందో వద్దని చెప్తున్నాను, ఎంటలేదండి, అర్జెంట్ ఉందంట వెళ్తాడట.
నాకంటే దగ్గర ఎక్కడి నుంచి ఎంత జస్ట్ దూరం.
మళ్ళా వాళ్ళు చేసేది ఇంటి లోపల వర్క్ కాబట్టి ఇబ్బంది కూడా ఏముండదు బయట అయితే.
నేను పని దగ్గర పోతే సాయంత్రం దాకా సేఫ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.